Ram Talk తిరిగి స్వాగతం. మళ్ళీ Rahul Gandhi వార్తల్లోకి ఎక్కాడు. ఎందుకు తెలుసా? ఏదో కాకతాళీయంగా కాదు. నిన్నటి కాక మొన్న లక్నోలో కోర్టు ఆయనకి బెయిల్ ఇచ్చింది. కారణం ఏంటి? ఆర్మీ మీద కామెంట్ చేశాడు. కోర్టుకు వెళ్ళారు భారతీయ ఆర్మీ మీద. సో ఇది చూస్తుంటే నాకు అసలు ఇది మొదటిది కాదు ఆయనకి, అఫ్కోర్స్ చివరిది కూడా కాకపోవచ్చు, 100% కాదు, ముందు ముందు కూడా ఇటువంటి చాలా వస్తూ ఉంటాయి. ఎందుకని అసలు మీరు ఆశ్చర్యపోతారు, ఎన్ని కేసుల్లో బెయిల్ తీసుకున్నాడు Rahul Gandhi? ఎందుకు ఇదంతా కూడా? ఒక్కనాడంటే I can understand, రాజకీయాల్లో కొత్తగా వచ్చినప్పుడు ఏదన్నా మాట్లాడాడు అంటే ఓకే, కొత్త నావెల్గా వచ్చాడు కాబట్టి ఇంకా ఆయనకు అనుభవం లేదనుకోవచ్చు. ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా Rahul Gandhi లో ఎటువంటి మార్పు రాల, ఎటువంటి మార్పు రాల. నేను ఎక్స్పెక్ట్ చేసింది లీడర్ ఆఫ్ అపోజిషన్ అయిన తర్వాత, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ, లీడర్ ఆఫ్ అపోజిషన్ అయిన తర్వాత సరే కొంత బాధ్యతగా ప్రకటనలు ఇస్తాడని చెప్పి అనుకుంటున్నాం. ఎక్కడన్నా ఎక్కడుందండి తేడా చెప్పండి? విదేశాలకు వెళ్తాడు, విదేశాల్లో ఈ దేశాన్ని గురించి వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తాడు, దేశ వ్యతిరేక శక్తులతో మీటింగ్ చేస్తాడు. అరే ఎల్హాన్ ఒమార్ ఆవిడ పచ్చి భారత్ వ్యతిరేకి, పాకిస్తాన్ అనుకూలరు. ఐదారుగురిని పిలిచిన దాంట్లో ఆవిడని పిలుచుకుంటాడు. భారత్ వంశరాలైనా కూడా సునీత విశ్వనాథన్ టోటల్గా భారత్కు వ్యతిరేకమైనటువంటి చర్యలు, జార్జ్ సోరోస్లో కుట్రలో భాగస్వామైనటువంటి ఆవిడతో కలుస్తాడు. ఒకరి కాదు, ఇలా చెప్పాల్సి వస్తే చాలామంది ఉన్నారు. ఏంటంటే అసలు ఎల్ఓపి అయితేనే నా దారి వేరు అనేటువంటి భావనలో ఉన్నాడు. నేను ఏది మాట్లాడినా చెల్లుతుంది అనేటువంటి భావనలో ఉన్నాడు. అందుకనే కోర్టు కేసులు ఎక్కువ అవుతున్నాయి. కోర్టు కేసులే కాదండి, ఇప్పటికీ 2 సార్లు కోర్టుకి క్షమాపణ చెప్పాడు Rahul Gandhi. ఒక్కసారి 2019లో సుప్రీంకోర్టులోనే క్షమాపణ చెప్పాడు. రఫేల్ విషయం మీద మోడీని చౌకీదార్ చోర్హా ఏదేదో కామెంట్ చేశాడు. అప్పుడు ఒకసారి క్షమాపణ చెప్పాడు. రెండోసారి అంతకన్నా ముందే ఒకసారి ఏది ఆర్ఎస్ఎస్ మహాత్మా గాంధీని హత్య చేసిందని చెప్పి మాట్లాడి భివాండి మహారాష్ట్ర కోర్టుకెళ్ళి అక్కడ క్షమాపణ చెప్పాడు. రికార్డు లేదు అక్కడ.
సుప్రీంకోర్టు చెప్పింది వేరు, ఆర్ఎస్ఎస్ పక్కన పెట్టిన ఆర్ఎస్ఎస్కి అసలు సంబంధమే లేదు, సావర్కర్నే పక్కన పెట్టింది, అయినా మాట్లాడతాడు. అంటే చదివేంత ఓపిక ఉండదు ఆయనకి, చరిత్రను తెలుసుకునేంత ఓపిక లేదు. పక్కనున్న వంది మాగదులు ఏదో చెప్తే దాన్ని తీసుకొచ్చి మైక్ ముందు మాట్లాడేస్తాడు. ఎలా ఇంత బాధ్యతారాహిత్యంగా ఉంటే ఎట్లా? ఆయన మీద ఎన్ని బెయిల్ కేసులు ఉన్నాయో తెలుసండి? 10 బెయిల్ కేసులు ఉన్నాయి. కోర్టు కేసుల్లో బెయిల్ తీసుకున్నాయి 10 ఉన్నాయి, 1 2 కాదు. ఒక్కసారి నేను చెప్తాను అవి చూడండి. భివాండి ఇందాకనే చెప్పాను కదా, మహాత్మా గాంధీని ఆర్ఎస్ఎస్ హత్య చేసిందని చెప్పాడు. అసలు ఆర్ఎస్ఎస్ రోలే లేదు అసలు అందుట్లో, వీర సావర్కర్కే లేదని చెప్పి ఈవెన్ స్వయాన అంబేద్కర్ అని చెప్పాడు. అసలు అప్పటికి లా మినిస్టర్ ఆయన. సో ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది? కోర్టు ఆయనకి ఎక్విట్ ఇచ్చింది సావర్కర్కి. అసలు సావర్కర్ ఆర్ఎస్ఎస్ ఎటు కాదు, ఆయన హిందూ మహాసభ. ఆయనకి ఆ హిందూ మహాసభకి ఆర్ఎస్ఎస్కి కూడా తేడా తెలిసినట్లేదు అసలు పెద్దగా. అట్లానే ఇంకోసారి ఆర్ఎస్ఎస్ విషయంలో నోరు పారేసుకున్నాడు. అస్సాంలో కూడా ఇదే జరిగింది, గౌహతి హైకోర్టు. తర్వాత అమిత్ షా విషయంలో Amit Shah supreme court clean chit ఇచ్చిన అమిత్ షాని ముద్దాయిలాగా నేరస్తుడిలాగా మాట్లాడాడు. దాని మీద డిఫేమేషన్ కేసు అహ్మదాబాద్లో వేస్తే దాంట్లో బెయిల్ తీసుకున్నాడు. చూడండి, అసలు ఒకటి కాదు, ఆయన అహ్మదాబాద్ జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ విషయంలో బీజేపీని గురించి ఏదో మాట్లాడాడు, అమిత్ షాని గురించి అనుకుంటా, అక్కడ బెయిల్ తీసుకున్నాడు, మళ్ళా కోర్టు బెయిల్ ఇచ్చింది. వీర సావర్కర్ ఇదైతే మాత్రం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే వీర సావర్కర్కి మహారాష్ట్రలో మహారాష్ట్రీయులు పార్టీలకు అతీతంగా ప్రాణమిస్తారు. అటువంటి వ్యక్తిని గురించి రాహుల్ గాంధీ కామెంట్ చేసే అర్హతే లేదు ఆయన గురించి. ఆయన చరిత్ర తెలుసుకుంటే ఆయన ఇష్టం వచ్చినట్టు వాగుతుంటాడు. దాని మీద కోర్టు కేసు వేస్తే పూణే కోర్టులో బెయిల్ ఇచ్చారు. తర్వాత ఏదో బీజేపీ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిందని చెప్పి బెంగళూరులో ఒక అవినీతి ఇదని చెప్పి మళ్ళా ఆరోపణ చేశాడు. దాని మీద డిఫేమేషన్ కేసు బెంగళూరు కోర్టు బెయిల్ ఇచ్చింది. తర్వాత మోడీ ఇంటి పేరు, ఇది కూడా అందరికి తెలిసిన విషయం. మోడీ ఇంటి పేరు దాని మీద ఆయన ఇష్టం వచ్చినట్టు వాగేశాడు. అసలు మోడీ ఇంటి పేరు వాళ్ళందరూ దొంగలు, దోపిడీదారులు, మోసగాళ్ళు అన్నట్టుగా మాట్లాడాడు. దాని మీద కోర్టుకు వెళ్ళాడు ఒక మోడీ. అప్పుడు యాక్చువల్లీ కన్విక్టెడ్ కోర్టు, కానీ బెయిల్ ఇచ్చింది దాని మీద. తర్వాత నేషనల్ హెరాల్డ్ కేసు ఇప్పుడు నడుస్తుంది ఢిల్లీలో, ఢిల్లీ హైకోర్టులో. ఆల్రెడీ ఎన్ఐఏ కోర్టు ఛార్జ్షీట్ దాఖలు చేసింది. అది దాన్ని పరిగణలో తీసుకోవాలా లేదా అనేది ఈ నెల 29వ తేదీ ఢిల్లీ హైకోర్టు తీర్పు రిజర్వ్ చేసింది, ఇవ్వబోతుంది. పరిగణలో తీసుకుంటామా లేదనేది. తీసుకునేటట్టయితే A1 A2 ముద్దాయిలు అవుతున్నారు.
సోనియా గాంధీ అండ్ Rahul Gandhi. దాని మీద బెయిల్ మీదే ఉన్నాడు ప్రస్తుతం. గౌరీ లంకేష్ హత్య కేసు, ఇది ఇప్పుడు ఓల్డ్ కేసు. గౌరీ లంకేష్ని హత్య చేసింది ఆర్ఎస్ఎస్ వాళ్ళని మాట్లాడాడు. ఎక్కడా ఇంతవరకు అటువంటి ఆధారాలు లేవు. హిందూ అనంగానే ఆర్ఎస్ఎస్ఏ కాదు కదా, ఇంకా చాలామంది ఉంటారు. సో దాని మీద ముంబై కోర్టులో బెయిల్ తీసుకున్నాడు. అంటే లూజ్ టాక్ ఒకటి, ఒక నిర్ధారణ చేసుకుని సాక్ష్యం లేకుండా మాట్లాడటం అనేది, ఏది పడితే అది మాట్లాడటం అనేది ఈయనకి అలవాటైపోయింది. మొన్నటికి మొన్న నేను చెప్పింది లక్నో హైకోర్టు. లక్నో హైకోర్టులో భారతీయ సైన్యాన్ని గురించి కామెంట్ చేసిన దానికి కోర్టులో పిటిషన్. పౌరులు ఊరుకోరు కదా, మరీ ముఖ్యంగా ఆర్మీ మీద కామెంట్ చేస్తే ఎట్లను? రాజకీయ నాయకులు అంటే అర్థం పర్థం ఏదో కొంత ఆలోచించవచ్చు. ఆర్మీ మీద ఎవరు కూడా కామెంట్ చేయకూడదు. అటువంటి ఆర్మీని డిఫేమ్ చేసినందుకు కోర్టులో కేసేస్తే బెయిల్ ఇచ్చారు. ఇప్పటికి నేను 10 కేసులు చెప్పాను. అసలు మరి ఒక రాజకీయ నాయకుడుగా పరిణతి, మెచ్యూరిటీ వచ్చే కొంది కూడా జాగ్రత్తగా మాట్లాడాలి కదా. ఎందుకు ఇన్ని కేసులు మిగతా వాళ్ళ మీద లేవు? మీరు అనొచ్చు ఆయన కావాలని టార్గెట్ చేస్తున్నారని. కావాలని చేస్తే కోర్టులు ఎందుకు కావాలని రాజకీయ నాయకులు విమర్శించవచ్చు కావాలని. కోర్టులు ప్రాథమిక ఆధారాలు లేకుండా కోర్టును రిజిస్టర్ చేసుకో. బెయిల్ ఇచ్చారంటే ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టే కేసు రిజిస్టర్ చేసుకుని బెయిల్ ఇచ్చారు. అది మనం మర్చిపోవద్దు. సో ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనేది ఏమో నాకైతే ఎప్పటికైనా నా ఇదేంటంటే, అరే సరైన గట్టి ప్రతిపక్షం కావాలి, ప్రజాస్వామ్యం బలపడాలంటే అని కోరుకునే వాళ్ళు అందరం చాలామంది కోరుకుంటారు, భారతీయ ప్రజలు చాలామంది కోరుకుంటారు. మరి గట్టి ప్రతిపక్షంగా ఉండాల్సినటువంటి రోల్ ప్లే చేయాల్సింది ప్రధాన ప్రతిపక్ష పార్టీకి ముఖ్య నాయకుడు Rahul Gandhi. నేను మల్లికార్జున్ ఖర్గేని సీరియస్గా తీసుకోను, ఎందుకనంటే ఆయన ఈయనే మొత్తం నడుపుతున్నాడు పార్టీని, ఆయనదేం లేదు కదా. గాంధీ కుటుంబాన్ని మించి, గాంధీ కుటుంబం కూడా అంటానికి లేదు, నెహ్రూ కుటుంబాన్ని మించి కాంగ్రెస్ అనేది వాళ్ళ కుటుంబ పార్టీ తప్పితే అది జాతీయ పార్టీగా, నిజమైన జాతీయ పార్టీగా లేదు ఇవాళ. అందరికి తెలిసిన విషయమే. ఆయన మాట్లాడే స్టేట్మెంట్స్ అన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. బాధల్లో ఏంటంటే కాంగ్రెస్ కేడర్ కూడా కొంతమందికి ఇవన్నీ కూడా మింగుడు పడవు. ఎందుకంటే తెలుస్తూ ఉంది కదా, బాధ్యత లేకుండా మాట్లాడటం ఏదో పైకి సమర్థిస్తారు తప్పితే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, వాళ్ళకు కూడా అధికారంలోకి రావాలని ఉంటుంది కదా. లేకపోతే 3 రాష్ట్రాలే ఎందుకు వాళ్ళ చేతిలో ఉన్నాయి ఇవాళ. కాబట్టి ఇది ఇప్పటికైనా సరే ఎల్ఓపి అయిన తర్వాత అయినా తీరు మార్చుకోవాలి కదా. తీరు మార్పు ఎంత సానబెడదామన్నా కూడా అది ఎందుకునో దాంట్లో నుంచి డైమండ్ని తీయలేకపోతున్నారు ఎవరు.
కారణం ఏంటో తెలియదు. అంటే స్టఫ్ అది. ఆ పదం నేను వాడిన, అందరూ వాడే పదం. ఏం చేయాలి మరి? కాంగ్రెస్ అభిమానులకు మాత్రం తీవ్ర నిరాశ మిగులుతుంది. ప్రజాస్వామ్యవాదులకు కూడా బలమైన ప్రతిపక్షాన్ని నిర్మించలేకపోతున్నారనే దానికి కూడా తీవ్ర నిరాశ మిగులుతూ ఉంది. అన్నిటికీ కారణం ఫెయిల్యూర్ Rahul Gandhi నాయకత్వం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.